నమస్కారం అండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని మనం అందరం భావిస్తూ ఉంటాం. అయితే దానాలన్నిటిలోని ఉత్తమమైన దానం, విశిష్టమైన దానం అన్నదానం అని భావిస్తూ ఉంటాం. ఎందుకు అన్ని దానాల్లోని అన్నదానానికి అంత ప్రాముఖ్యత అంటే, మనం ఎన్ని దానాలు చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా కూడా అవతల తీసుకున్న వారికి ఇంకా ఇస్తే బాగుండును అనిపిస్తుంది. కానీ ఒక్క అన్నదానంలో కడుపు నిండా అన్నం పెట్టిన తర్వాత, సంతృప్తిగా తిన్న తర్వాత ఇక చాలు అని అనిపిస్తుంది. అన్నదాత సుఖీభవ అని ఆశీర్వాదం కూడా ఇప్పిస్తుంది. అంత కాబట్టి అంత గొప్పది అన్నదానం. ఇలాంటి అన్నదానం ఈ భూమి మీద జీవించే ప్రతి మనిషి కూడా జీవితంలో ఒక్కసారైనా చేయవలసిందే. అయితే ఈ అన్నదానం ఒక ప్రాముఖ్యతను, ఈ అన్నదానం ఒక విశిష్టను తెలియజేస్తూ పురాణాల్లో, మహాభారతంలో ఒక కథ చెప్పబడింది. అది కూడా మన మన దానకర్ణుడు కర్ణుడు కథ. కర్ణుడు మరణించిన తర్వాత స్వర్గానికి చేరుకున్నాడట. అక్కడ కర్ణుడికి అన్ని సౌకర్యాలు లభించాయి, స్వాగత సత్కారాలు లభించాయి, ఏది కావాలంటే అది పొందే అవకాశం లభించింది, అన్నీ అందుబాటులోనే ఉన్నాయి. కానీ ఏం లాభం? కర్ణుడికి ఏదో అసంతృప్తి, ఏదో వెలితి, ఎంత తిన్నా కడుపు నిండట్లేదు, సంతృప్తి అనేది లేదు. ఎందుకో ఈ విధంగా ఉంటుందో అతనికి అర్థం కావట్లేదు. ఇదే మాట దేవేంద్రుని అడిగాడట కర్ణుడు. అప్పుడు దేవేంద్రుడు చిరునవ్వుతో ఇలా అన్నాడట, నువ్వు అనేక దానాలు చేస్తుంటావు, అడిగిన వారిని లేదనకుండా ఇచ్చే దానకర్ణుడివి. మరి ఎప్పుడైనా అన్నదానం చేశావా అని అడిగాడట. దానికి సమాధానంగా, లేదు, నేనెన్నడూ దానాలు చేశాను కానీ అన్నదానం మాత్రం చేయలేదు అన్నాడట కర్ణుడు. పోని అన్నం పెట్టి ఇల్లైనా చూపించావా అని అడిగాడట దేవేంద్రుడు. కాస్త ఆలోచించి కర్ణుడు ఈ విధంగా చెప్పాడట, అవును, నేను ఒక పేద బ్రాహ్మణుని నా దగ్గరకు వచ్చి అన్నం పెట్టమని అడిగాడు. అప్పుడు నేను ఏదో ధ్యాసలో ఉండి నాకు అవకాశం లేదు, కానీ అక్కడ ఆ ఇంటికి వెళ్ళు, అక్కడ నీకు భోజనం పెడతారు అని ఆ వెళ్ళి ఇల్లుని చూపించాను అని చెప్పాడట కర్ణుడు. నువ్వు అన్నదానం చేసిన ఇంటిని అన్నదానం చేసిన ఇంటిని చూపించావే, ఆ వేలును నీ నోట్లో పెట్టుకో అన్నాడట ఇంద్రుడు. సరే అని ఆ వేలును నోట్లో పెట్టుకున్నాడట కర్ణుడు. ఒక గుటక వేశాడట. ఆ వెంటనే ఆ క్షణంలోని అతని కడుపు నిండిపోయిందట. అంతవరకు అసంతృప్తిగా మాట్లాడుతున్న ప్రతీది కూడా అతనికి సంతృప్తిని కలిగించాయట. దీనికి అర్థం, ఈ కథనం ద్వారా అన్నదానం యొక్క మహత్యము, దాని ప్రాచుర్యత తెలుస్తుంది. నిత్య జీవితంలో మనం ఎదురయ్యే అనేక ఇబ్బందుల నుండి, ఇటాకుల నుండి బయటపడటకు చక్కటి రెమెడీ అన్నదానం. మనం భూమి మీద జీవించినంతకాలం ఆనందంగా బతకడమే కాదు, స్వర్గంలో చేరుకున్న తర్వాత అక్కడ మనకు సంతృప్తిని కలిగించేది కూడా ఈ అన్నదానమే. అన్నదానం చేసిన వచ్చిన ఫలితం ఫలితం ఎంత ఉంటుందో, అన్నదానం చేసే ఇంటిని చూపించడం వల్ల వచ్చే ఫలితం కూడా అంతే ఉంటుంది అని సూచించడానికి నిదర్శనమే ఈ కర్ణుడు ఒక కథ.
పూర్వం రోజుల్లోని ప్రతి ఇంట్లోని కూడా వంట వండేటప్పుడు ఒక పిడికుడు బియ్యం ఎక్కువ వంట చేసేవారట. ఎందుకంటే ఆ సమయంలోని ఎవరైనా ఆకలి అని వస్తారేమో, వాళ్ళకి ఈ పెట్టిడన్నం పెట్టడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో పట్ పిడికుడు బియ్యాన్ని ఎక్కువ వండేవారు. జీవితంలో వచ్చే ఎన్నో సమస్యలకి పరిష్కారం అన్నదానం. ఎన్నో అగచాటులకి పరిష్కారం కూడా అన్నదానమే. మనం ఏ దానం చేసినా చేయలేకపోయినా ఒక మనిషికి ఒక పూట భోజనం పెట్టినా దాని నుంచి వచ్చే సంతృప్తి అంతా ఇంత కాదు. ఈ కలియుగంలోని మనుషులు చేసే పాపాలను తొలగించే మహా అద్భుతమైన దానం అన్నదానం. అదేవిధంగా మన జాతకంలో శని ప్రభావం ఎక్కువ ఉన్నప్పుడు కూడా మనం అన్నదానాలు తరచూ చేస్తున్నట్లయితే మన జాతకంలో ఉన్న ఏనాటి శని ప్రభావం కూడా తగ్గుతుందట. ఆ దానం కూడా ఎలా ఉండాలంటే ఆ శనీశ్వరుని పేరు మీద మనం అన్నదానం చేసినట్లు ఉన్నట్లయితే మన జాతకంలోని శని ప్రభావము తొలగిపోవడమే కాదు, మనకి శని వల్ల అన్ని లాభాలు కలిగే అవకాశం ఉంటుందట. అంత అద్భుతమైనది కూడా ఈ అన్నదానం అని చెప్తుంటారు. మనం అన్నం తినేటప్పుడు దీనికి మరో శక్తి కూడా ఉంటుందట. మనం అన్నం తినేటప్పుడు ఏ ఆలోచన అయితే చేస్తామో మనకి అన్నం తినేటప్పుడు మన శరీరానికి అదే ఆలోచన శక్తి అన్నది అందుతుందట. అందుకోసమని అన్నం తినేటప్పుడు మనం ఎప్పుడు కూడా నెగిటివ్ ఆలోచించకుండా, ఎవరి మీద చాడీలు చెప్పకుండా ప్రశాంతమైన మనసుతోటి తోటి భోజనం చేసేటప్పుడే చేసినట్లయితే ఆ దాని నుంచి వచ్చే ఫలితం కూడా అంతా పాజిటివ్గా ఉంటుందట. అయితే చాలామందిని మనం చూసే ఉంటాం. కొంతమంది అన్నదానం ఒక యజ్ఞంగా భావించి లోకంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక రూపంలో అన్నం అందించాలని భావిస్తూ ఉంటారు. అలాంటి వారిని మనం చూసినా చాలు, అన్నం దానం చేసినంత పుణ్యం మనకు దక్కుతుంది. మనం అన్నదానం చేయవలసిన అవసరమే లేదు. అన్నదానం చేస్తున్న వారిని చూపించినా చాలు, అన్నదానం చేసినంత పుణ్యం మనకు దక్కుతుంది. ఆకలితో ఉన్న ఒక మనిషికి కడుపు నిండా పట్టిడన్నం పెట్టే యోగ్యత మనకు కలగాలని ఆ పరమేశ్వరుని కోరుకోవాలి. దానాలు చేయని వల్ల, అన్నదానం ఇన్ని దానాలు చేయడం వల్ల మనకు పుణ్యం వస్తుందో లేదో కానీ ఆ ఆకలి తీరిన తర్వాత వాళ్ళ కళ్ళ నుంచి వచ్చే ఆనందం వల్ల మనం మనసు ఎంతో ఆనందంతో నిండిపోతుంది. అలాంటి ఆనందాన్ని పెంచే చేయడం వల్ల మనకి ఆనందం, ఆరోగ్యం అన్నీ కూడా దక్కుతాయి. కాబట్టి మీ అందరు కూడా ఇలాంటి అన్నదానాలు చేసి ఎంతోమంది ఆకలి తీర్చాలని కోరుకుంటూ మీ అందరికీ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నమస్కారం అండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని మనం అందరం భావిస్తూ ఉంటాం. అయితే దానాలన్నిటిలోని ఉత్తమ.